సంస్థలో ఏడాదికి రెండుసార్లు ప్రవేశాలు కల్పించనున్నారు. ఈ ప్రతిపాదనకు university grants commission green signal ఇవ్వనున్నట్లు ఆ సంస్థ చీఫ్ జగదీష్ కుమార్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి రెండు దఫాల్లో అంటే జూలై ఆగస్ట్, జనవరి ఫిబ్రవరిలో ప్రవేశాలు కల్పించేందుకు అనుమతిస్తామని అన్నారు. ఈ విషయమై ఆయన మంగళవారం మీడియాతో పీటీఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ, మన దేశంలోని యూనివర్సిటీలు ఏడాదికి రెండుసార్లు అడ్మిషన్ కల్పించినట్లయితే దానివల్ల ఎంతోమంది విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుందన్నారు. ముఖ్యంగా బోర్డు ఫలితాల్లో ఆలస్యం, ఆరోగ్య సమస్యలు లేదా వ్యక్తిగత కారణాల వల్ల July ఆగస్టులో ప్రవేశం పొందలేకపోయిన వారికి ఈ నిర్ణయం ఎంతో దోహదపడుతుందన్నారు.
Only July or August admission starts and for May or but in the last commission which took a decision to Indian universities and colleges to admit the students twice in a year.
ఏడాదికి రెండుసార్లు అడ్మిషన్ ప్రక్రియ ద్వారా విద్యార్థులకు సమయం వృధా కాకుండా ఉంటుందని, అటు కంపెనీలు కూడా రెండుసార్లు క్యాంపస్ placement నిర్వహించుకోవచ్చన్నారు. తద్వారా పట్టభద్రులకు ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగవుతాయని UGC chief అభిప్రాయపడ్డారు.
They can admit in July, August, as they are doing now, and they can also admit a second batch in January of every year. So the advantage of doing this is that many students who might have missed their admission in July or August, they don't have to wait for one full year. They will have an opportunity to join in some of these programs in January uh, of that year.
Africa దేశ